ఈ బేగంపేటలోని కిమ్స్ హాస్పిటల్కి వచ్చినాం. ఇంతదాకా వి హనుమంతరావు అన్నతోని ఆ చిన్నపాటి ఇంటర్వ్యూ అడిగినాం. చాలా బిజీ ఉన్నాడు. ఆ టీవీ నైన్లో మోహన్ బాబు ఎవరినైతే కొట్టిండో ఆ ఆ జర్నలిస్టును మాట్లాడడానికి వి హనుమంతరావు అన్న పోతున్నట్టు. కానీ రామ్ గోపాల్ వర్మ అడిగిన ప్రశ్నలను మేము కాంగ్రెస్ వాళ్ళని కూడా అడుగుతున్నాము. వి హనుమంతరావు అన్నతో పాటు revanth reddy వీళ్ళందరూ కూడా భవిష్యత్తులో సమాధానాలు చెప్పాలి. ఎన్నికల ప్రచారాల తొక్కిసలాటలో ఎవరైనా పోతే రాజకీయ నాయకులను అరెస్ట్ చేస్తారా? ఆ ప్రశ్నలు కూడా కరెక్టే. పర్మిషన్ తీసుకోకుండా ఎన్నికల ప్రచారాలు చేసి ఎవరైతే బాధితులు అవుతారో చేయాల్సి ఉంటుంది. దీని మీద సమాధానం చెప్పాలి. ప్రీ రిలీజ్ ఫంక్షన్లో ఎవరైనా పోతే హీరో హీరోయిన్లను అరెస్ట్ చేస్తారా అని చెప్పేసి ఇట్లాంటి ప్రశ్నలు రామ్ గోపాల్ వర్మ అడిగిండు. నాకు ఒకటి అనిపిస్తుంది ఏంటంటే భవిష్యత్తులో ఈ ఎన్నికల ప్రచారాల ర్యాలీలు కూడా బ్యాన్ చేయాలి. ఈ సినిమా హీరోలకు సంబంధించి ప్రీ రిలీజ్కి సంబంధించి హీరోలు వచ్చి ఓపెన్ టాప్ జీప్లలో ఉండేటివి కూడా ఇవన్నీ కూడా కొంత బంద్ చేస్తేనే, భారీ బహిరంగ సభలు ఇట్లాంటి అన్నీ కూడా బంద్ చేస్తేనే ప్రజలు మంచిగుంటారేమో అని అర్థమవుతుంది. కిమ్స్ హాస్పిటల్ దగ్గర ఉన్నామండి. శ్రీతేజ మరి చావు బతుకుల్లో ఉన్నాడు, ఏం జరుగుతుందో కూడా తెలియదు. ఆ చూడాలి మరి ఏం జరుగుతుందో. సినిమా హీరోలు అయితే అల్లు అర్జున్ పరామర్శించడానికి పోయారు. అల్లు అర్జున్ బాగానే ఉన్నాడు, అల్లు అర్జున్ కొడుకు, అల్లు అర్జున్ వైఫ్, వాళ్ళ నాన్న, అమ్మ, అమ్మమ్మ, నానమ్మ అంతా బాగానే ఉన్నారు. కానీ చనిపోయిన రేవతి కుటుంబం సంబంధించి వాళ్ళ కొడుకు ఇక్కడ ఉంటే వాళ్ళ కొడుకును మాట్లాడేయడానికి కానీ, వాళ్ళ ఫాదర్ను, వాళ్ళ అమ్మమ్మను, నానమ్మను మాట్లాడేయడానికి ఏ సినిమా హీరో, ఏ సెలబ్రిటీ, ఏ రాజకీయ నాయకుడు రావట్లేదు. కాబట్టి ఈ సినిమా హీరోలు సినిమాలలోనే హీరోలు, నిజ జీవితంలో హీరోలు కాదు. నిజ జీవితంలో ఎవరికైనా కష్టం వస్తే రారు. వాళ్ళ సినిమా చూడడానికి వాళ్ళ అభిమానులు వచ్చి తొక్కిసలాటలో చనిపోతే కూడా చూడరానటువంటి కేర్లెస్ పర్సన్స్, స్వార్థపరులు. ప్రపంచంలో అందరికంటే ఎక్కువ స్వార్థపరులు ఎవరంటే సినిమా హీరోలు, సినిమా డైరెక్టర్లు, సినిమా ప్రొడ్యూసర్లు, రాజకీయ నాయకులు. వీళ్ళకున్నంత స్వార్థం ఎవ్వరికి ఉండదండి. వాళ్ళ కష్టం వస్తే అందరు పోవాలి, కానీ వాళ్ళ అభిమానుల కష్టం వచ్చినా ప్రజలకు కష్టం వచ్చినా ఒక్కడు రాడు. బయట వెయ్యి రేపులు జరిగినా ఎవరు రాడు. సినిమాలలో ఒక్క రేపు జరిగినా వీడు వాడిని నరుకుతాడు, వాడిని చంపుతాడు. సినిమాలలో రేపు జరిగితే కాపాడతాడు, కానీ నిజ జీవితంలో రేపులు జరిగితే వచ్చి మాట్లాడరు. భూములు కబ్జాలు చేస్తే సినిమాలలో చంపుతారు, కానీ నిజ జీవితంలో ఎక్కడ కాపాడరు. వాళ్ళని పట్టుకొని వీరు కటౌట్లు, పాలాభిషేకాలు, టెంకాయలు కొట్టడం, కొబ్బరికాయలు, ఏందో ఉన్మాదమైంది. డ్రగ్స్ కన్నా, గుట్కా కన్నా, వైన్స్ కన్నా, బీర్ల కన్నా ఈ సినిమా హీరోల మీద ఉండే అభిమానం అనేది అంతకంటే డేంజరు, అది అంతకంటే మత్తు. కాబట్టి డ్రగ్స్ నుంచి బయటకు రావాలి, సినిమా హీరోల మత్తు నుంచి కూడా బయటకు రావాలి. అప్పుడు మాత్రమే ఈ సమాజం ఏమన్నా బాగుపడుతుంది. కానీ మీరేమో పిచ్చి పిచ్చిగా అభిమానిస్తారు. వాళ్ళు థమ్స్అప్ తాగండి, ఇక్కడ బంగారం కొనుక్కోండి, ఈ బీర్ తాగండి అని చెప్పి వాళ్ళు కోట్లు సంపాదిస్తారు. ఇక్కడ రియల్ ఎస్టేట్లో భూములు కొనుక్కోండి అని మీ పేరు చెప్పుకొని కోట్లు సంపాదించుకుంటారయ్యా. మీ అమ్మ నాన్న నిజమైన హీరో. మీ అమ్మను అభిమానించండి, మీ నాన్నను అభిమానించండి. మీ ఖర్చులకు కావాలంటే మీ నాన్న డబ్బులు ఇస్తాడు, మీకు రోగం వస్తే మీ నాన్న డబ్బులు ఇస్తాడు, మీకు అండి పెడితే మీ అమ్మ మూడు పూటలు తింటారు. తిని ఎవరికో పాలాభిషేకము, ఎవరికో కటౌట్లు కడతారు. ఈ శ్రీతేజ అభిమానంతో వాళ్ళ అమ్మా నాన్నని తీసుకుపోయి ఇప్పుడు అమ్మని పోగొట్టుకున్నాడు, ఆయన కూడా చావు బతుకులున్నాడు. హీరోలను, సినిమా హీరోలను అభిమానిస్తే ఇట్లుంటారు బతుకులు. కాబట్టి సినిమా హీరోలను అభిమానించడం బంద్ చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. చూడబుద్ధి అయితే ఒకరోజు వెనకన ముందు చూడొచ్చు, అదే రోజు ఉరుకురికి ఆ రోజు చూడకపోతే భూమి బద్దలవుతుందా? అదే రోజు రాత్రి రెండు మూడేళ్ళు ఆగిన వాళ్ళు ఒక రెండు రోజులు ఆగలేరా? ఇప్పుడు ఆయన వస్తున్నా అల్లు అర్జున్ పరామర్శించడానికి అందరు పోతున్నారు, కానీ శ్రీతేజని పరామర్శించడానికి ఎవరు రావట్లే. అల్లు అర్జున్ వీరాభిమాని, ఆయనను పుష్ప అంటారట, అల్లు అర్జున్ అంటారట, బన్నీ అంటారట, దిల్సుఖ్ నగర్లో గల్లీలు అందరూ కూడా అల్లు అర్జున్ అని పిలుస్తారు పిల్లగాన్ని. అతన్ని చూడడానికి ఇప్పటిదాకా ఎవరు రాలే. కానీ అల్లు అర్జున్ చెంచల్ కూడా పోతే రెండు మూడు గంటలు పోయిందానికి అందరు పరామర్శిస్తారు. ఆయన ఐకాన్ స్టార్, థమ్స్అప్ తాగండి రోగాలు తెచ్చుకోండి అని చెప్పిన వ్యక్తి ఐకాన్ స్టార్. ఆయన మాత్రం థమ్స్అప్ తాగడు, అల్లు అర్జున్ కొడుకు తాగడు, అల్లు అర్జున్ కూతురు తాగది, అల్లు అర్జున్ వైఫ్ తాగది థమ్స్అప్, అల్లు అర్జున్ నాన్న థమ్స్అప్ తాగడు, వాళ్ళ అమ్మ అల్లు అర్జున్ వాళ్ళ అమ్మ తాగదు, వాళ్ళ అల్లు అల్లు అర్జున్ వాళ్ళ నానమ్మ అమ్మమ్మ వాళ్ళు ఎవరు తాగరు. మీరు థమ్స్అప్లు తాగి రోగాలు తెచ్చుకోండి. థమ్స్అప్ కంపెనీ అల్లు అర్జున్కి కోట్ల రూపాయలు ఇస్తాడు. కొంతకాలం మహేష్ బాబుకి ఇచ్చిండు, అంతకుముందు చిరంజీవికి ఇచ్చిండు, ఇప్పుడు అల్లు అర్జున్కి ఇస్తాడు, రేపు ఇంకొక హీరోకి ఇస్తాడు. ఇదేమున్నాదేమండి, తెలంగాణలో లేదు ఇదంత ఎక్కువ, ఏపీ రాయలసీమలో ఉంది ఈ ఉన్మాదం. సినిమా హీరోల పిచ్చి మత్తు నుంచి బయటకు రావాలని, శ్రీతేజకు న్యాయం జరిగేయాలని కోరుకుంటూ ఒక కోటి రూపాయల వరకు ఇచ్చి ఆ ట్రీట్మెంట్ ఫ్రీగా ఇప్పించి, భవిష్యత్తులో ఇక ఇట్లాంటి ఎవడన్నా సినిమా హీరోలు సినిమా చూడాలనుకుంటే మాస్క్ కట్టుకొని సీక్రెట్గా చూడాలని చెప్పి సినిమా హీరోలకు కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సినిమా థియేటర్ వాళ్ళు కూడా ఇక నుంచి ఏ హీరో వచ్చినా చాటుగా వచ్చి మాస్క్ కట్టుకొని చూసి మళ్ళీ ఎవరికి తెలియకుండా వెళ్ళిపోయేటట్టు ప్లాన్ చేయాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై.